karimnagar వాసులకు నాణ్యమైన తాజా మటన్, చికెన్, ఫిష్ను అందించేందుకు మామాస్ మీట్ హబ్ అందుబాటులోకి వచ్చింది. ఎస్ఆర్ఆర్ కాలేజ్ ఎదుట ఏర్పాటు చేసిన ఈ హబ్ ప్రారంభోత్సవానికి మేయర్ సునీల్ రావు, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మాజీ డిప్యూటీ మేయర్ గుగ్గళ్లపు రమేష్, జిల్లా బీజేపీ అధ్యక్షులు గంగాడ కృష్ణారెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై మీట్ హబ్ను ప్రారంభించారు. నాణ్యమైన మటన్, చికెన్, ఫిష్ అందించేందుకు మామాస్ మీట్ హబ్ అందుబాటులోకి రావడం ఆనందంగా ఉందన్నారు మేయర్ సునీల్ రావు. పరిశుభ్రమైన వాతావరణంలో అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ పరిశుభ్రతను ఇలాగే కొనసాగించాలని నిర్వాహకులు సూచించిన మేయర్ నగరవాసులకు తక్కువ ధరలోనే నాణ్యమైన తాజా మాంసాన్ని అందించాలని సూచించారు.
మంచి విశాలమైన ప్రాంతంలో మంచి నీట్నెస్ తోటి మరి మటన్ ప్రేమికులకు కావచ్చు, చికెన్ ప్రేమికులకు కావచ్చు, ఫిష్ ప్రేమికులకు కావచ్చు, ఇక్కడ లైవ్లో ఉంచి మరి కట్ చేసి మరి ప్రజలకు అందిస్తేందుకు మరి ప్రారంభించినారు. నేను ఆయన హృదయపూర్వకంగా కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజలకు నీట్నెస్ అనేది ఇంపార్టెంట్. ఆరోగ్యకరంగా ఉండాలంటే మంచి పరిశుభ్రమైన వాతావరణంలోనే ఇలాంటి కార్యక్రమాలు కొనసాగాలి కాబట్టి మరి నిర్వాహకులను అభినందిస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు కూడా మంచి అవకాశం లభిస్తూ ఉన్నది. దీనివల్ల మరి మెయిన్ రోడ్డు మీద అందరికీ దగ్గరలో మరి ఈ విధంగా ఇంత పెద్ద ప్లేస్లో మరి ఇట్లా ఒకటే చోట అన్ని మటన్ కావచ్చు, ఫిష్ కావచ్చు, చికెన్ కావచ్చు దొరికే ఏర్పాటు చేయడం, మరి వండుకోలేని వసతి లేని వరకు వండు ఇక్కడ కుకింగ్ కూడా చేసి మరి ఏర్పాట్లు చేసినందుకు మరి అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది.
మటన్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ అన్ని రకాల మీటుకు సంబంధించి మరి ఇక్కడనే తీసుకొని క్వాలిటీ చూసుకొని తీసుకునే విధంగా ఈ షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడనే కుకింగ్ కూడా కావాల్సిన వాళ్ళకు దానికి కూడా ఛార్జ్ చేసి మంచి రుచికరమైనటువంటి వంట చేసేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. నగరంలోని కానీ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రజలంతా కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మరి నాణ్యమైనటువంటి మీట్ కానీ మంచి రుచికరమైనటువంటి వంటలు దొరికే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలంతా కూడా దీన్ని యూటిలైజ్ చేసుకొని.